హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ సండే. అండ్ సండే రోజున మీ జోష్ని మరింత హుషారు చేయడానికి మంచి కలెక్షను, అంటే మన టీన్ గర్ల్స్ దగ్గర నుంచి కంప్లీట్గా యంగ్స్టర్స్ వరకు jeans pants కానీ టీ షర్ట్ కానీ కొనాలంటే ఆల్మోస్ట్ టూ థౌజండ్. ఎందుకంటే మనకి వచ్చేసరికి జీన్సే మనకి బయట ఎక్కడైనా చూస్తే కొన్ని మాల్స్లోకి మనం అలా వెళ్ళామంటే ఆల్మోస్ట్ మనకి బ్రాండెడ్ జీన్స్ అనేది ఈజీగా twelve hundred, fifteen hundred, eighteen hundred వరకు ఉంటుందండి. T shirts, just T shirts కానీ టాప్ టీ షర్ట్స్ కానీ మనకు వచ్చేసరికి కొంచెం ఏదైనా వర్క్స్ ఎలాస్టెడ్ ఇలాంటివి అయితే మనకి ఆల్మోస్ట్ టీ షర్ట్స్ కూడా ఎయిట్ హండ్రెడ్ ప్లస్ అయితే ఉంటాయి. అయితే మీకు వచ్చేసరికి branded T shirts, branded jeans pants కంప్లీట్గా టీన్ గర్ల్స్ నుంచి అండ్ టీనేజర్స్ వరకు అసలు సర్ప్రైజింగ్ ప్రైస్తో సుకన్య రెడీమేడ్స్ వారైతే మనకి మంచి కలెక్షన్ అయితే అందించారు. గుంటూరు సిటీ మార్కెట్లో షాప్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్ పదండి. షాప్ నేమ్ వచ్చేసరికి సుకన్య రెడీమేడ్స్. సింగిల్ కూడా కొరియర్ ఆప్షన్ ఫెసిలిటీ ఉంటుంది. అండ్ మీకు షాప్ అనేది సండే కూడా ఓపెన్లోనే ఉంటుంది. మీరు ఎన్ని కావాలంటే అన్ని అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. సెట్ల వైజ్ తీసుకున్నా ఓకే, లేదంటే ఒక్కొక్క పీస్ తీసుకున్నా కూడా మీకు అయితే ట్రాన్స్పోర్ట్ ఉంటుంది. కొరియర్ ఛార్జెస్ అంటారా కలెక్షన్ వెయిట్ని బట్టి సపరేట్గా ఉంటాయండి. అలానే మనకి నెక్స్ట్ కాటన్లో మంచి కలెక్షన్ రివీల్ చేస్తాను. అండ్ నెక్స్ట్ కిడ్స్ అంటే kid girls, kid boys, just born నుంచి మనకి మంచి కలెక్షన్ ఉంటుంది. నైట్ డ్రెస్సెస్ కూడా మంచి కలెక్షన్, అంటే సమ్మర్కి రిలేటెడ్ కలెక్షన్ కూడా చాలా మంచి కలెక్షన్ అయితే షాప్లో అందుబాటులో ఉందండి. అలానే మనకి అకేషన్స్ జరుగుతున్నాయి కదా, అంటే యాన్యువల్ డేస్ అని చెప్పేసి, అలానే మనకి వచ్చేసరికి మ్యారేజెస్ సీజను, ఇలాంటి టైంలో మీకు పార్టీ వేర్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయండి. మీరు అనేది చేయాల్సింది ఏంటంటే మీకు ఏదైనా చిన్న డీటెయిల్ కావాలన్నా షాప్ నెంబర్ అనేది వీడియో స్టార్టింగ్ నుంచి video end of the part వరకు మీకు స్క్రోల్ అవుతూ ఉంటుంది. కాంటాక్ట్ అవ్వండి. సిటీ మార్కెట్ అడ్రస్ వచ్చేసరికి బస్ స్టాండ్కి దగ్గరలో ఉంటుంది. వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ పక్కనే ఉంటుంది. లేదు అంటే మీరు గూగుల్లో సెర్చ్ చేసినా మీకు షాప్ అడ్రస్తో సహా అండ్ మనకి కాంప్లెక్స్ అడ్రస్తో సహా చక్కగా అయితే గూగుల్ అయితే మనకైతే అందుబాటులో ఉంది.
హాయ్ అన్నా.
హాయ్ అమ్మ, అందరికీ నమస్కారం. మన సుకన్య రెడీమేడ్స్ అమ్మ. సుకన్య రెడీమేడ్స్ మీకు అందరికీ తెలిసిన వీడియోనే.
ఓకే.
జాయ్స్ ట్రెండ్స్ అంటే సుకన్య వీడియోస్ కిడ్స్కి అంతా ఫేమస్, మీకు తెలిసిందే.
హ్మ్.
ఎప్పుడు మనం కిడ్స్ వీడియోస్ పెడతా ఉంటాము.
ఓకే.
కొంచెం వెరైటీగా, అంటే చాలా రోజులు అయింది మనం వీడియో కూడా పెట్టి, గ్యాప్ వచ్చింది.
గ్యాప్ వచ్చింది చాలా.
మేడం గారికి బిజీగా ఉండో లేకపోతే నేను బిజీగా ఉండో వీడియోస్ అయితే చేయలేదు.
హ్మ్.
నెక్స్ట్ టైం అయితే రెగ్యులర్గా టూ వీడియోస్ వస్తానే ఉంటాయి అమ్మ, వీక్లీ వీక్లీ.
ఓకే.
మీకు నైట్ డ్రెస్సెస్, కాటన్ ఫ్రాక్స్, చిన్నపిల్లలకు కావాల్సిన అన్ని వెరైటీస్ వస్తానే ఉంటాయి.
హ్మ్. ఓకే.
చాలా చాలా కొత్త మోడల్స్తో రెగ్యులర్గా ఇంకా వీడియోస్ ఇస్తానే ఉన్నాము.
ఓకే.
మీకు టచ్లోనే ఉంటానని చెప్పి ప్రామిస్ చేస్తున్నాను.
హ్మ్. ఈరోజు
అదేవిధంగా ఈ ఈ రోజు వచ్చేసి మనకి కొత్తగా అంటే డిఫరెంట్గా ఉండాలని చెప్పేసి లేడీస్ జీన్స్ అమ్మ.
ఓకే.
పదిహేను సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాలు వయసు ఉన్న పిల్లల వరకు ladies jeans, ladies tops.
Okay.
అంటే రెగ్యులర్గా వీళ్ళు షోరూమ్కి వెళ్ళే కొనుక్కోవాలి అనే వాళ్ళ కోసం సపరేట్గా నేను కొంచెం కలెక్షన్ తీసుకొచ్చానమ్మా.
Fifteen to eighteen years.
చాలా బెస్ట్ క్వాలిటీ, బెస్ట్ రేట్. మీకు షోరూమ్ షోరూమ్ ప్రైసెస్ చూసుకుంటే మాత్రం ఎక్కువ ఎక్కువ ఉంటాయి.
హ్మ్.
మన దగ్గర డిస్కౌంట్లో వస్తాయి అమ్మ. వెయ్యి రూపాయలు ఉండే జీన్స్ ప్యాంట్ కూడా మనకు కేవలం మూడు యాభై అట్లా, మూడు యాభై, నాలుగు యాభై, ఐదు వందలు రీజనబుల్ ప్రైసెస్లో మనం అరేంజ్ చేసాము ప్యాంట్లు.
Okay. హ్మ్. Okay.
ఒకసారి ప్యాంటు క్వాలిటీస్ అన్నీ నేను ఒకసారి వీడియోలోకి వెళ్ళిపోయి చూపిస్తాను చూడండి.
ఓకే.
ఇట్లా డాబీ జీన్స్ అని వస్తుంది.
ఓకే.
ఇది twenty eight to thirty two వరకు నడుము వస్తుంది.
ఓకే. Twenty eight నుంచి.
అంటే ఈ నడుము బేసిక్ ట్వంటీ ఎయిట్ నుంచి థర్టీ టూ వరకు వస్తుంది.
హ్మ్.
ఇది త్రీ బటన్స్ గమనించండి, త్రీ బటన్స్ వస్తుంది.
ఓకే. హ్మ్.
ఇది twenty eight, thirty, thirty two అట్లా సైజులు వస్తుంది ఇవన్నీ మీకు.
ఓకే.
ఈ కలర్ అవుతుంది.
హ్మ్.
అండ్ అనదర్ కలర్ కూడా ఉందమ్మా. ఇవన్నీ మీకు కేవలం కేవలం four hundred rupees, only four hundred.
Only four hundred rupees.
మీరు గమనించండి, five hundred above ఉంటుంది.
మనకి ఈజీగా బయట షోరూమ్స్‌లో అయితే five hundred above thousand వరకు అమ్ముతారు. హ్మ్.
మీకు ఓన్లీ కేవలం ఫోర్ హండ్రెడ్లో ఇస్తున్నానమ్మా, గమనించండి.
ఓకే.
ఇరవై ఎనిమిది, ముప్పై, ముప్పై రెండు నడుములు వస్తాయి. అండ్ త్రీ బటన్స్ వస్తుంది.
ఓకే. ఏజ్ కూడా మెన్షన్ చేస్తున్నాము.
పిల్లలకి ఈజీగా ఉంటుంది.
Fifteen to ఓకే.
age కూడా fifteen to eighteen అమ్మా. పదిహేను సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాల వరకు కేవలం four hundred rupees only.
Okay.
Four హండ్రెడ్లో మీరు ice blue colour, grey colour, అసలు కలర్స్ చూడండి ఎట్లా ఉంటాయి మీకు.
ఎవరు మిస్ అవ్వద్దండి. హ్మ్.
కలర్స్ మ్యాచింగ్స్ కానీ డిఫరెంట్ షేడ్స్ కానీ కేవలం మీకు ఇవన్నీ వెయ్యి రూపాయలు అమ్ముతారమ్మా షోరూముల్లో.
షేడ్స్ కూడా ఉన్నాయి మనకి.
Three buttons, two buttons, మంది ఓన్లీ ఫోర్ హండ్రెడ్.
హ్మ్. క్వాలిటీ కూడా చాలా బాగుంది. చాలా హెవీ క్వాలిటీ.
క్వాలిటీ కానీ మెటీరియల్ కానీ ఫుల్ గ్యారంటీ.
హ్మ్.
జస్ట్ ఫోర్ హండ్రెడ్లో లేడీస్ జీన్స్ మీకు చాలా కంఫర్ట్గా ఉంటుంది.
మనకి కొరియర్ ఆప్షన్ కూడా ఉంటుందండి?
కొరియర్ ఆప్షన్ ఉందమ్మా, తెలుసుగా వాళ్ళకి.
ఓకే. సింగిల్ కూడా కొరియర్ ఉంటుంది.
సింగిల్ అయినా కొరియర్ చేస్తుంది.
షిప్పింగ్ చార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి.
షిప్పింగ్ చార్జెస్ ఎక్స్ట్రా వాళ్ళకి తెలుసు. మన సుకన్య రెడీమేడ్స్ ఎలా తీసుకుంటామో షిప్పింగ్స్ కానీ ఏమైనా కానీ రేట్స్ కానీ కంఫర్ట్గా ఇస్తాము కస్టమర్కి.
ఓకే.
ఇవన్నీ మీకు కేవలం చూడండి, ప్రతి ఒక్కటి ఓపెన్ చేసి చూపిస్తున్నా మీకు ఈజీగా ఉండాలని చెప్పి.
హ్మ్. మనకి ఇలా పాకెట్స్ కూడా ఓకే.
ఇది పాకెట్ స్టైల్, ఇది పాకెట్ స్టైల్ అమ్మ.
హ్మ్.
పాకెట్ Style అయినా అదే రేటు, మనం అంతా హోల్సేల్ రేటేనమ్మా.
Okay. Same price four hundred rupees only.
మనం Four hundred రూపీస్లోనే వస్తుంది అన్నీ. Twenty eight, thirty, thirty two, ఇరవై ఎనిమిది, ముప్పై, ముప్పై రెండు నడుము సైజు వస్తాయమ్మా.
Twenty eight, thirty, thirty two. ఓకే.
ఎవరైనా కావాలనుకుంటే తీసుకోండి. ఫిఫ్టీన్ నుంచి eighteen years వరకు కేవలం ఫోర్ హండ్రెడ్.
Eighteen years. ఓకే. గుంటూరు లోకల్లో అయితే తప్పకుండా షాప్ విజిట్ చేయొచ్చండి.
విజిట్ చేయండి, విజిట్ చేస్తారు, మనం మన షాప్స్ విజిట్ చేస్తారు, ఎక్కువ కస్టమర్స్ మనం విజిట్ చేస్తూ ఉంటారు.
హ్మ్.
కేవలం ఫోర్ హండ్రెడ్లో Jeans pant four hundred అండి.
okay.
చూసుకోండి మీరు ప్రతి ఒక్క ప్యాంటు ఓపెన్ చేసి చూపిస్తాం.
క్వాలిటీ అయితే సూపర్ ఉంది మెయిన్.
క్లాత్ కానీ ఫినిషింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ full guarantee.
హ్మ్.
Only four hundred rupees. చూడండి, బల్క్గా కావాలనుకుంటే బల్క్గా కూడా ఇద్దామమ్మా. ఫుల్ స్టాక్ అయితే అవైలబుల్ మనకి.
హ్మ్. ఓకే.
ఫోర్ హండ్రెడ్లో వస్తుంది ఇవన్నీ.
మోడల్ వచ్చేసి ఇలా ప్యాచెస్ వస్తాయి, జస్ట్ బటన్స్ కూడా బాగుంటాయి.
హ్మ్.
ఇది వచ్చే లోపలికి మీకు ఫోర్ ఫిఫ్టీ అమ్మ, four fifty only.
Okay. Four fifty rupees. Okay.
Colour size blue వస్తుంది, డార్క్ బ్లూ వస్తుంది.
హ్మ్. క్వాలిటీ అయితే చాలా స్మూత్‌గా ఉంది మనకి.
క్వాలిటీ కానీ నెంబర్ వన్ ఉంటుందండి.
హ్మ్.
క్లాత్ చూసే పని లేదమ్మా మన దగ్గర, చాలా అంటే చాలా బాగుంటుంది.
హ్మ్. ఇది వచ్చేసి మనకి ప్రైస్ వచ్చి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. మనకి ఇలా హిప్ ఈ ఎలాస్టిక్ దగ్గర మనకి ఇలా మోడల్స్ వస్తాయి.
మంచి మంచి కలర్స్ వస్తాయి, ప్యాటర్న్స్ వస్తాయి. జోగర్,
హ్మ్.
జోగర్ ఇది
ఓకే.
పిల్లలకి జోగర్ కావాలంటే జోగర్ స్టైల్ వస్తుంది. అన్ని మోడల్స్ అమ్మ, అన్ని మోడల్స్ ఉంటాయి మీకు.
హ్మ్.
గమనించండి. Four fifty five hundred range అంటే మీకు చాలా తక్కువ ఇది. కేవలం మీరు బయట కొనాలంటే వెయ్యి రూపాయలు అలా ఉంటాయి అమ్మ ఇవన్నీ.
ఓకే. ఈజీగా థౌసండ్ రూపీస్ అమ్ముతారండి.
థౌజండ్ రూపీస్ ఉంటాయి మన దగ్గర ఓన్లీ. అసలు క్లాత్ కానీ ఫినిషింగ్ కానీ చూసుకోండి ఎంత బాగుందో.
సూపర్ ఉంది. బ్లాక్ కలర్ అండి.
బ్లాక్ కలర్ అది,
ఫిఫ్టీన్ టు ఎయిటీన్ ఇయర్స్ వరకు సరిపోతుంది.
ఐస్ బ్లూ, ఐస్ బ్లూ. ఇవన్నీ అసలు క్లాత్లు కానీ చాలా బాగుంటాయి అమ్మ, చూసుకోండి.
ఫుల్ స్ట్రెచబుల్ కూడా వస్తుంది.
జోగర్, జోగర్ స్టైల్ ఇది. కింద జోగర్ ప్యాంట్ అంటే ఇట్లా వస్తుంది, పైన ఎలాస్టిక్ వస్తుంది, కింద ఎలాస్టిక్ వస్తుంది.
కింద ఎలాస్టిక్ వస్తుంది మనకి.
పిల్లల కోసం సపరేట్గా తయారు చేస్తుంది.
ఓకే. ఇది కూడా మనకి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ అంతా four fifty five hundred range అమ్మ ఇవన్నీ.
ఓకే.
ఇదిగోండి, పెద్ద నడుము కావాలనుకుంటే పెద్ద నడుము కూడా ఉన్నాయండి.
హ్మ్.
Twenty eight thirty thirty two.
చాలా రీజనబుల్ ప్రైజెస్ అయితే అందిస్తున్నారు. ఓన్లీ జీ jeans pants అన్ని మనకి.
ఇవన్నీ చూడండి అసలు excellent cloth.
Ice blue shade.
Ice బ్లూలో, ice బ్లూలో jogger. ఇవన్నీ అట్రాక్షన్గా ఉంటాయి, మీకు కంఫర్ట్గా ఉంటాయి. వెయ్యి రూపాయల ప్యాంటు కేవలం ఐదు వందలు, ఫైవ్ హండ్రెడ్లోనే మీకు.
ఓకే. ఈ ఫ్యాన్స్ వచ్చేసి మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. సింగిల్ కూడా కొరియర్ ఆప్షన్ ఉందండి. ఎవరు మిస్ అవ్వద్దు.
ఎన్ని ఫైవ్ హండ్రెడ్ అమ్మా మొత్తం. ఇది ఎన్ని ప్యాటర్న్స్, కొంత కొత్త కొత్త మోడల్స్ ఉన్నాయి, గమనించండి.
హ్మ్.
ఏదైనా మీకు ఫైవ్ హండ్రెడ్ అంటే ఫైవ్ హండ్రెడ్ అమ్మా.
ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా ఉంది.
చూడండి ప్యాటర్న్ చూడండి, పైన కటింగ్ మోడల్, లేటెస్ట్ model ఇది.
హ్మ్. ఓకే. ట్రెండీ డిజైన్స్.
పైన ఇది cutting వస్తుంది మళ్ళీ.
మళ్ళీ reasonable price only five hundred rupees అండి. ఎవరు మిస్ అవ్వద్దు.
ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ అమ్మా. ఈ రేట్లన్నీ మీకు గమనించండి. వెయ్యి రూపాయలు ఉండే ప్యాంట్లన్నీ మీకు ఫైవ్ హండ్రెడ్కే ఇస్తున్నాము.
హ్మ్.
ప్యాటర్న్ కానీ ట్రెండీ కటింగ్ కానీ అన్నీ ఉంటాయి, వెరైటీ వెరైటీగా మొత్తం.
ఓకే.
కేవలం ఫైవ్ హండ్రెడ్, ఐదు వందల రూపాయలకే కేవలం అమ్మ. వెయ్యి రూపాయల ప్యాంట్ కూడా ఐదు వందల రూపాయలకే. గమనించాలి అన్నీ మీరు. మొత్తం ప్యాటర్న్స్ అన్నీ న్యూ న్యూ స్టైల్. జీన్స్లో కూడా న్యూ స్టైల్ అమ్మ ఇవన్నీ.
ప్రతిదీ ఓపెన్ చేసి కూడా చూపిస్తున్నాం.
జీన్స్లోనే వెరైటీ వెరైటీస్ వస్తాయి. ఫైవ్ హండ్రెడ్లో మీకు బెస్ట్ క్వాలిటీ వస్తుంది.
ఓకే.
జోగర్ స్టైల్ ఉంది, అట్రాక్షన్ మోడల్ ఉంది, ప్యాటర్న్ మోడల్ ఉంది, ఇలా ప్యాచ్ మోడల్ ఉంది, అన్నీ ఉన్నాయి, షేడ్స్ ఉన్నాయి, మొత్తం ఉంటుంది.
షేడ్స్ మనకి టూ షేడ్స్ ఉన్నాయి.
ఓన్లీ ఫైవ్ హండ్రెడ్లో వస్తాయి అమ్మ ఇవన్నీ మీకు.
చూడండి ప్యాచ్ స్టైల్.
ఓకే.
మీకు ఇవన్నీ షోరూంలో కొంటే వెయ్యి రూపాయలు తక్కువ ఎవరు తీసుకోరమ్మా. మన దగ్గర కేవలం ఫైవ్ హండ్రెడ్, థౌజండ్ అబవ్ ఉంటుంది.
ఈజీగా థౌసండ్ అబవ్ అమ్ముతారు మనకి షోరూంలో.
ఓన్లీ ఫైవ్ హండ్రెడ్. స్ట్రెచ్ ఉంటుంది క్లాత్, స్ట్రెచబుల్ ఉంటుంది క్లాత్ అంతా బాగుంటుందమ్మా.
ఫుల్ స్ట్రెచబుల్ ఉంది.
ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ అంటే మీకు four hundred five hundred రేంజ్లోనే ఉన్నాయండి మ్యాక్సిమము.
ఓకే. చాలా కలెక్షన్ అయితే ఉందండి. కాకపోతే మనకి
కలెక్షన్ అయితే చాలా ఉంది, కానీ ఈ ఈ ఈ టైప్ ఆఫ్ మాత్రం ప్యాచ్ మొత్తం ఇదే రేట్లో ఉందమ్మా, ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్.
ప్రతిదీ కూడా మనకు ఓపెన్ చేసి చూపిస్తున్నారు మనకి తెలియాలని.
కలర్లు కూడా కంఫర్ట్గా ఉంటాయి. ఎవరన్నా షాప్కి వచ్చి విజిట్ చేస్తే విజిట్ చేయండి. ఐస్ బ్లూ కలర్, కలర్స్ అన్ని డిఫరెంట్గా ఉంటాయమ్మా.
హ్మ్.
స్ట్రెచ్ స్ట్రెచ్ కానీ బటన్ స్టైల్ కానీ బటన్స్ కానీ చూడండి ఎలా ఉందో.
క్వాలిటీలో అయితే చాలా రాజీ పడే పని లేదు.
బటన్లు కూడా చూడాలి అసలు ఎంత క్లాస్గా ఉంటాయి బటన్, ప్యాచ్లు కానీ ఇవన్నీ కంఫర్ట్గా ఉంటాయి.
హ్మ్.
స్ట్రెచబుల్ ఉంటుంది క్లాత్. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్లో ఉంటుందమ్మా, కేవలం ఫైవ్ హండ్రెడ్. ఇదంతా స్ట్రెచబుల్ అని క్లాత్ కానీ ఏదైనా పర్ఫెక్ట్గా ఉంటుందమ్మా.
Okay.
Only five hundred range ఇది. ఇవన్నీ ఇవన్నీ కానీ చూసుకోండి five hundred five hundred రేంజ్లో వస్తాయి.
హ్మ్. ఇందాక మనం four hundred, four fifty, five hundred range.
చాలా బాగుంటాయి. ప్యాటర్న్స్ అయితే నెంబర్ వన్గా ఉంటాయి, అందరూ గమనించండి. నెక్స్ట్ వీటికి తగ్గ టాప్లు కూడా ఉన్నాయమ్మా, అవి కూడా చూపిద్దాం మీకు.
టాప్స్ కూడా చూపిస్తున్నారా అన్న?
జీన్స్ మీద ఉన్న టాప్లు కూడా ఉన్నాయి, అవి కూడా చూపిద్దాం మీకు.
ఓకే.
జీన్సే కాదు, జీన్స్ మీద టాప్స్ కూడా ఉంటాయి. ఓన్లీ త్రీ హండ్రెడ్ రేంజ్లో, Only three hundred.
Three hundred range.
ఇది టాప్స్ ఉన్నాయమ్మా మీకు.
మనకి జీన్సెస్ మీదకి సూట్ అయ్యే టాప్స్ కూడా చూపిస్తున్నారు.
కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో అన్నీ ప్రతి ఒక్కటి ఓపెన్ చేసి చూపిస్తున్నానమ్మా.
ఓకే.
ఇవన్నీ పదిహేను నుంచి పద్దెనిమిది ఏళ్ళ వరకు.
ఇవి సైజెస్ ఎట్లా అన్న?
X L double X L,
X L, double X L. Okay.
X L double X L వస్తుందమ్మా.
హ్మ్.
ఓన్లీ త్రీ హండ్రెడ్ రేంజ్ ఇది,
ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
Only three hundred. ఇది టీ షర్ట్ మోడల్, అలానే ఇవన్నీ మోడల్స్ త్రీ హండ్రెడ్ పడతాయమ్మా మీకు ఇవన్నీ.
హ్మ్. మనకి ఈజీగా పేర్ థౌజండ్ లోపే వచ్చేస్తుంది.
అవును, ఇట్లా cloth కానీ Georgette finishing వస్తుంది క్లాత్.
With shirt, pant. ప్యూర్ జార్జెట్ వస్తుంది.
దీంట్లో త్రీ కలర్స్ ఉన్నాయి, four colours, navy blue, black, green ఉంది.
హ్మ్. ఓకే.
ఎవరన్నా విజిట్ చేస్తే విజిట్ చేయండి. అంతా తక్కువ తక్కువలో వస్తున్నాయమ్మా. అప్పుడు డిఫరెంట్గా పిల్లలకి పిల్లలకి డిఫరెంట్గా వస్తుంది.
థౌజండ్లో పేర్ మెయిన్.
త్రీ హండ్రెడ్ రేంజ్లో అంటే మీరు హ్యాపీ కంఫర్ట్గా తీసుకోవచ్చు. పిల్లలకి త్రీ హండ్రెడ్ రేంజ్లో టాప్స్ వస్తాయి ఇవన్నీ అమ్మా. ఇవి అయితే త్రీ ఫిఫ్టీ రేంజ్ అమ్మా, three Fifty range ఇవి కూడా
ఇది three fifty range. ఓకే. ఒకటైతే ఓపెన్ చేసి చూద్దాం మనం.
చూడండి మేడం. క్లాత్ కానీ స్ట్రెచబుల్ అనమాట. ఇది స్ట్రెచబుల్ క్లాత్ లా ఉంటుంది, Full pocket model ఉంటుంది.
ఓకే. Full stretchable. హ్మ్.
జస్ట్ ఇది three fifty, మూడు వందల యాభై రూపాయలు మాత్రం.
Only three fifty. క్వాలిటీ అయితే సూపర్ ఉంది.
మూడు కలర్స్ వస్తాయమ్మా. అలా ప్రతి బాక్స్ ఇవన్నీ బ్రాండెడ్ అయినమ్మా, ఇవన్నీ బ్రాండెడ్ వస్తాయి.
దీనిలో త్రీ కలర్ చార్ట్ అవైలబుల్గా ఉంది. ఓకే. బాక్స్ ఐటమ్.
మొత్తం ఇవన్నీ బ్రాండెడ్ టాప్స్ వస్తాయి. ప్రతి బాక్స్లో మూడు మూడు ఉంటాయి. Only three fifty. Cloth కానీ కంఫర్ట్ కానీ చూసుకోండి.
వావ్, చాలా బాగుంది.
క్లాత్ కానీ డిజైన్ కానీ అట్లా వస్తుంది.
వీకెండ్స్ చేయడానికి కానీ స్కూల్స్కి చాలా బాగుంటాయి.
చాలా బాగుంటాయి. ఎప్పుడన్నా మీరు పార్టీ వేర్ వేసుకోవాలన్నా కూడా బాగుంటుంది, కంఫర్ట్గా ఉంటుంది. పిల్లల క్యాప్ మోడల్ ఇది చూడండి.
ఓకే.
క్యాప్ మోడల్ ఇది జస్ట్ త్రీ ఫిఫ్టీ.
క్లాత్ కూడా చాలా స్ట్రెచబుల్ వస్తుంది.
బ్లాక్ ఉంది, గ్రీన్ ఉంది.
ఓకే, దీని క్యాట్లాగ్ ఫోటో.
క్యాప్ మోడల్ వస్తుంది. మూడు వందల యాభై రూపాయలు మాత్రమే ఏమైనా.
మనం టాప్ ఒకటి జీన్స్ తీసుకున్న థౌజండ్ కూడా అవ్వట్లేదు అన్న.
థౌజండ్ కూడా అవుతుంది మరి, అందుకే కదా మనం పెట్టేది ఆఫర్.
అసలు సూపర్.
క్లాత్ చూడండి, ఇవన్నీ త్రీ ఫిఫ్టీ పడతాయి అమ్మా. ఇవి మొత్తం పిల్లల కోసమే ఇవన్నీ కేవలం మూడు వందల యాభై రూపాయలు top.
Okay.
Four fifty range అమ్మా ఇవన్నీ.
ఫోర్ ఫిఫ్టీ రేంజ్లో.
ఫోర్ ఫిఫ్టీ రేంజ్ సూపర్ ఉంటుంది.
మనకి సైజెస్ ఎలా అంటే X L, double X L.
X L, double X L, X L double X L వస్తాయి. జస్ట్ ఇవి కొంచెం డిఫరెంట్గా ఉంటాయి.
ఓకే, ఎలాస్టిక్ మోడల్ వస్తుంది.
ఎలాస్టిక్లో కొంచెం మోడల్ వస్తాయి.
నెక్ దగ్గర, హిప్ దగ్గర కూడా వస్తుంది.
అంటే ఇవన్నీ బ్రాండెడ్ అమ్మా, ఒకటి కూడా మీకు లూజ్ ఐటమ్ ఉండదు. ఓన్లీ బ్రాండ్స్, క్వాలిటీస్ బాగుంటాయి. జస్ట్ ఫోర్ ఫిఫ్టీ, నాలుగు వందల యాభై రూపాయల్లో టాప్. ఇది షర్ట్ టైప్. ఇది
షర్ట్ టైప్ కూడా అవైలబుల్గా ఉన్నాయి.
షర్ట్ టైప్ కూడా అవైలబుల్ ఇవన్నీ.
ఓకే, షర్ట్ టైప్ కూడా ఇప్పుడు ఇది ప్రైస్ ఎంత పడుతుంది మనకి?
ఫోర్ ఫిఫ్టీ అమ్మా ఇవన్నీ.
Four fifty.
ఇదైతే చినోని క్లాత్.
ఓకే.
చినోని క్లాత్ ప్రతి దాంట్లో మూడు మూడు కలర్స్ వస్తాయమ్మా. మూడు మూడు కలర్స్ తీసుకోవాలి మీరు. ప్రతిదీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను బాక్స్ మీకు. మూడు మూడు కలర్స్ వస్తాయి. ఇలా ఫోర్ ఫిఫ్టీ రేంజ్ ఇవన్నీ నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే.
ప్లస్ సింగిల్ కూడా కొరియర్ ఆప్షన్ ఉంది.
సింగిల్ కూడా కొరియర్ ఆఫర్ ఉండిద్దమ్మా. ఇవన్నీ చూసుకోండి. మొత్తం ఇలా త్రీ కలర్స్ వస్తాయి, ఒక్కొక్క బాక్స్లో three colours.
Okay.
Just four fifty range మొత్తం ఇవన్నీ. పిల్లలకి కంఫర్ట్గా ఉంటుంది, డిజైన్ బాగుంటుంది, క్లాత్ బాగుంటుంది. అన్నీ చూసుకోండి. మీకు ప్రతి ఒక్కటి బ్రాండెడ్ క్లాత్లే ఇస్తున్నా కానీ వేరే క్లాత్లు ఇవ్వట్లేదు అమ్మ మంది.
క్వాలిటీ అయితే number one quality main.
quality అయితే Number one, చూసే పని లేదు. ఇవన్నీ డిఫరెంట్గా ఉంటాయి. Four fifty.
Okay.
ఈ క్లాత్ ఒకటి ఓపెన్ చేస్తాను, చూసుకోండి కావాలంటే మీరు. ఎంత బాగుంటుందండి అంత బాగుంటుంది పిల్లలకి కంఫర్ట్గా.
ఓకే, నెక్ దగ్గర చిన్న button, show button.
జీన్స్ మీదకి blue jeans, blue jeans, black jeans వాటి మీదకి సూపర్ ఉంటుంది పిల్లలకి.
Black jeans మీద కూడా సూటబుల్. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా ఉంది. పిల్లలు కూడా ఈ డే అంతా ఈజీగా క్యారీ చేయొచ్చండి.
ఇప్పుడు రెగ్యులర్గా చుడిదార్లు ఇవన్నీ ఫ్యాషన్ ఇదైపోయిందమ్మ. ఇప్పుడు జీన్స్ ప్యాంటు టాప్లు బాగా వేస్తున్నారు పిల్లలు, కాలేజీ పిల్లలు కానీ లేదా కంఫర్ట్ కోసం వాళ్ళు చూసుకున్నారు, వాళ్ళకి ఈజీగా ఉండేటట్టు చూసుకున్నారు. ఇవన్నీ మీకు ప్రతిదీ స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ షాట్ అవైలబుల్ తీసుకోండి. స్క్రీన్ షాట్లో మీరు నాకు పెడితే నేను మీకు
పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి షేర్ చేస్తే మీకు ఈజీగా షిప్పింగ్ అయితే చేస్తారు, కొరియర్ చేస్తారండి.
ఈజీగా అయిపోతుంది. ఇలా మీకు ఏ ఏ ఏ పీస్ కావాలంటే ఆ పీస్ స్క్రీన్ షాట్ పెట్టుకోండి, ఈజీగా నేను కొరియర్ చేస్తానమ్మా.
ఓకే,
అందరూ వీడియోని మాత్రం ఈ వీడియోని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇవన్నీ ఫోర్ ఫిఫ్టీ రేంజ్.
నా ఛానల్ కూడా కొంచెం సుకన్య రెడీమేడ్ ఛానల్ ఉంది, ఆ ఛానల్లో కూడా మీకు వీడియోస్ పెడుతున్నాను, అవి కూడా చూసుకోండి.
ఓకే, ఇవన్నీ ఫోర్ ఫిఫ్టీ రేంజ్.
ఫోర్ ఫిఫ్టీ మొత్తం ఇవన్నీ ఫోర్ ఫిఫ్టీ రేంజ్ అనమ్మా మీకు ప్రతిదీ.
స్కిప్ చేయొద్దండి ఎవరు వీడియో. మీకు మంచి డిజైన్స్ ప్లస్ రీజనబుల్ ప్రైజెస్లో దొరుకుతున్నాయి. ఎవరు మిస్ చేయొద్దు వీడియో, మెయిన్ స్కిప్ చేయొద్దు.
మీకు ఏది కావాలంటే అది, మీకు ఏది కావాలంటే అవి చూసుకోండి అమ్మా.
ఓకే.
స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. నా దగ్గరికి వచ్చిన వాళ్ళైనా ఇప్పుడు ముందు మనం స్క్రీన్ షాట్ తీసుకొని వచ్చారనుకోండి, టక్కని తీయడానికి ఈజీబుల్ ఉంటుందమ్మా నాకు.
ఓకే.
స్క్రీన్ షాట్ తీసుకొని రండి ప్రతిదీ.
అలా ఉండడం కోసమే మనకి ప్రతిదీ ఓపెన్ చేసి చూపిస్తున్నారండి.
అవును, మనకి స్క్రీన్ షాట్ తీసుకున్నారనుకో ఈజీగా నేను చాయిస్ఫుల్ చేసుకొని ఈ బాక్స్ ఈ బాక్స్ అని చెప్పి నేను తీసి ఇవ్వటానికి ఈజీగా ఉంటుంది.
మోడల్స్ అనేది తీయడానికి మనకి ఈజీగా ఉంటుంది.
ప్రతిదీ మీకు ప్రతిదీ ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ పీస్ ఓపెన్ చేయమన్నా కూడా ఓపెన్ చేద్దాం అమ్మా, ఏ ప్రాబ్లం లేదు మీకు.
ఓకే.
వీడియో కాల్ చేయండి, వీడియో కాల్లో చూపిమన్నా చూపిస్తాను నేను. ఇలా మీకు మూడు కలర్స్ వస్తాయి, ఏదైనా
మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది.
మూడు కలర్స్ కావాలంటే మూడు కలర్స్ వస్తాయి మీకు. ఇవన్నీ మొత్తం టాప్సేనమ్మా, ఇవన్నీ only four fifty, మొత్తం ఫోర్ ఫిఫ్టీ.
ఓకే. ఇవన్నీ four fifty range. ఓకే. ఈ టీ షర్ట్ బాగుంది, ఒకటి ఓపెన్ చేసి చూద్దాం అన్న.
క్లాతులు క్లాతులు అన్నీ క్లాస్గా ఉంటాయమ్మా.
మోడల్ బాగుంది.
ఏదైనా
ఓకే. వావ్, చాలా బాగుంది.
చాలా అంటే చాలా బాగుంటాయి అసలు, చూసే పని లేదమ్మా. ఈ క్లాతులన్నీ నెంబర్ వన్ ఉంటుంది. జీన్స్ క్లాత్ మీకు ప్రతి ఒక్కటి ఓపెన్ ఇవ్వండి.
హ్యాండ్ దగ్గర కూడా చాలా ఎలాస్టిక్ వచ్చింది.
జీన్స్ కింద గ్రిప్ వస్తుంది, కింద గ్రిప్ వస్తుంది.
ఓకే. చాలా ట్రెండీగా ఉంటాయి కూడా వేసుకున్నా.
ఇప్పుడు అంతా లేటెస్ట్ ఇది.
ఓకే.
క్లాత్ కూడా కంఫర్ట్గా ఉంటుంది పిల్లలకి.
ఫుల్ వాషబుల్ మళ్ళీ.
దీంట్లో దీంట్లో మూడు కలర్స్ మూడు కలర్స్ ఉన్నాయి దాంట్లో కూడా. ఇదిగోండి, ఇది కూడా మూడు colours only.
Okay.
Three colours ఉంటాయమ్మా. ఏదైనా మీరు ఏదైనా స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి హ్యాపీగా నాకు వాట్సాప్ పెట్టండి.
మనకి ప్రతి మోడల్లో త్రీ కలర్స్ ఉంటాయి.
మీకు ఏం కావాలంటే అవి ఓపెన్ చేసి చూపిస్తాను, పిక్ రిటర్న్ పెడతాను, మీరు చాయిస్ఫుల్ చేసుకోవచ్చు.
ఓకే. దీనిలో మనకి ఫైవ్ కలర్ చార్ట్ అవైలబుల్గా ఉంది. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అండి, చాలా బాగున్నాయి మెయిన్.
ఫోటో డిజైన్స్ అని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయమ్మా మీకు, డిఫరెంట్గా ఉంటాయి పిల్లల కోసం.
ఓకే.
పోచో
ఇది కూడా మనకి ఫోర్ ఫిఫ్టీ.
ఫోర్ ఫిఫ్టీ, ఇవన్నీ ఫోర్ ఫిఫ్టీ రేంజ్ అనమ్మా మీకు.
ఓకే.
క్లాతులు కూడా కంఫర్ట్గా ఉంటాయి, పిల్లలకి ఈజిబుల్గా ఉంటుంది.
డే అంతా ఈజీగా క్యారీ చేయొచ్చు.
చాలా చాలా క్యారీ చేయొచ్చు.
ట్రావెలింగ్స్కి కూడా చాలా బాగుంటాయి.
పార్టీ పార్టీ వేర్గా కూడా చాలా మంది వేస్తున్నారమ్మా. ఇప్పుడు లెగ్గింగ్ మన టాప్స్ ఇవన్నీ ఫ్యాషన్ అయిపోయింది కాబట్టి ఇది జీన్స్ ప్యాంటు టాప్ అనేది వెరీ వెరీ ఫ్యాషన్ ఇప్పుడు. ఇది వేసుకుంటున్నారు చక్కగా, వాళ్ళు కంఫర్ట్గా ఫీల్ అవుతున్నారు. మీరు ఏదైనా స్క్రీన్ షాట్ తీసుకోండి, నాకు పెట్టండి, మీకు ప్రతి ఒక్కటి ఓపెన్ చేసి పిక్ పెడతాను మీకు.
ఓకే. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి, దూరంలో ఉన్న వాళ్ళు బాధపడక్కర్లేదు.
మీకు ఇది వచ్చేసి పదిహేను నుంచి పద్దెనిమిది వాళ్ళకి హ్యాపీగా క్యారీ చేసుకోవచ్చమ్మా.
ఓకే.
వాళ్ళు క్యారీ చేసుకోవడానికి ఈజిబుల్గా ఉంటుంది.
అలానే మన సుకన్య రెడీమేడ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంట్లో కూడా వీడియోస్ పెడతా ఉంటాము, అవి కూడా గమనిస్తూ ఉండండి.
మీకు డైలీ అప్డేట్స్ అవుతాయి.
అలానే మన జాయ్స్ ట్రెండ్స్ జాయ్స్ ట్రెండ్స్లో మన వీడియోలు కంటిన్యూగా ఈసారి నుంచి వస్తాయని చెప్తున్నా, ముందు చెప్పాను ఫస్ట్లోనే మీకు.
ఓకే.
అలానే ప్రతి ఒక్క వారానికి రెండు వీడియోలు కంపల్సరీ పెట్టి కిడ్స్లో కానీ ఏదైనా కానీ నైట్ డ్రెస్సెస్
సుకన్య రెడీమేడ్స్ నుంచి ఒక వీడియో అయితే రిలీజ్ అవుతుంది.
రిలీజ్ అవుతుంది. నైట్ డ్రెస్సెస్, కాటన్ ఫ్రాక్స్ అవి కూడా వస్తాయి, చిన్నపిల్లలు అవి కూడా పెడతా ఉంటాను.
ఓకే.
ఈ వీడియో మాత్రం తప్ప లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ స్కిప్ చేయకుండా వీడియోని అందరూ యూజ్ చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
చూస్తే డిజైన్స్ అయితే బాగుంటాయి.
మళ్ళీ మరో మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.